రాజమహేంద్రవరం పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, ఈ రెండు నియోజకవర్గాల నుంచి బరిలోకి దిగుతున్న తాను ఈ నెల ఇరవైవ తేదీన నామినేషన్ దాఖలు చేయనున్నట్టు ఆ పార్టీ అధినేత మేడా శ్రీనివాస్ వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో మేడా శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎన్నికల కమిషన్ ఇచ్చిన బుక్లెట్లో ఉన్న ఫ్రీ సింబల్స్ జాబితాలో డెబ్బై ఏడవ నెంబర్లో గాజు గ్లాసు ఉందని, అందుకే తమకు ఆ గుర్తు కేటాయించాలని కోర్టులో పోరాటం చేస్తున్నామన్నారు. హైకోర్టు పిటిషన్ డిస్మిస్ చేయడం వాస్తవమేనని, అయితే ఇంకా జనసేనకు గాజు గ్లాసు గుర్తు కేటాయిస్తున్నట్టుగా ఎక్కడా ప్రకటించలేదన్నారు. దీనిపై తమ న్యాయ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. టీడీపీ, వైసీపీ పార్టీలు నగరాభివృద్ధికి చేసిందేమీ లేదని విమర్శించారు. ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించడమే కాకుండా గోదావరిలో విష రసాయనాలు కలవకుండా పటిష్టమైన చర్యలు చేపట్టేలా తమ పోరాటం చాలా కాలం నుంచి సాగుతుందన్నారు. ఇరవై అంశాలతో ఒక మేనిఫెస్టోని రూపొందించామని, దానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు. రాజమండ్రి ప్రజలు విజ్ఞులని, ఒక్కసారి ఆర్పీసీ పార్టీకి అవకాశం కల్పించడం ద్వారా వారి తరపున ప్రశ్నించే గొంతుకగా మేడా పోరాటం చేస్తారని గుర్తించాలన్నారు. సమావేశంలో ఆర్పీసీ నాయకులు కొత్తపల్లి భాస్కరరామం, పెండ్యాల కామరాజు, తిరుపతి వెంకటరవి, కాసారాజు, లంక దుర్గాప్రసాద్, బల్లప్రసాద్, సింహ దుర్గారావు, డివి రమణమూర్తి, ఎండి హుస్సేన్, దొడ్డి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
Rashtriya Praja Congress party parliament assembly అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మా ప్రధాన లక్ష్యం ఒకటే, ఈ రాజమండ్రిలో దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్నటువంటి జల కాలుష్య సమస్య నుంచి విముక్తి కలిగించి రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా స్వ స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు త్రాగించడమే ప్రధాన లక్ష్యంగా మా పోరాటం ముందుకు నడుస్తుంది. ఈరోజు పేపర్ మిల్ మీద ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పార్టీ కావచ్చు, జగన్ గారి పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు పేపర్ మిల్ దగ్గర ముడుపులు తీసుకుంటూ ప్రజల ఆరోగ్యాలను తాకట్టు పెడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా ప్రజలకు మేలు చేయడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీల రాజకీయ వ్యాపారం మాదిరిగా కాకుండా ఒక బాధ్యతతో ఈ రాజమండ్రి ప్రజలకి మేలు చేయాలి, మెరుగైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలని కల్పించాలి, అలాగే స్వచ్ఛమైనటువంటి త్రాగునీరుని త్రాపించాలి, అలాగే రెండు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ని సరఫరా చేయించాలి. ఇలా ఒక ఇరవై అంశాలతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టోని రూపొందించడం జరిగింది. ఇది కంప్లీట్గా ప్రజా సంక్షేమం, ప్రజల కోసమే, ఈ రాజమండ్రి సమస్యల మీదే ఈ మేనిఫెస్టోని రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పటికే ఈ సమస్యల మీద నిరంతరం శ్రమించేటటువంటి ఏకైక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి భజన చేయడం కోసం, చంద్రబాబు నాయుడు గారికి భజన చేయడం కోసం, మోదీకి మోడీకి దోచిపెట్టడం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఉండదు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలం ఆ విధంగా ఉండదు. ఇక్కడ కార్మికుల దగ్గర నుంచి నిరుపేద కుటుంబాల వరకు కూడా అన్ని వర్గాల ప్రజలకి ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భరోసాగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.